భారత రాష్ట్ర సమితితో అసంతృప్తిగా ఉన్న కవిత మరొక సంచలనం అయితే రేకెత్తున్నట్లయితే తెలుస్తుంది. తెలంగాణ జాగృతి పేరుతో సింగరేణి కార్మికులను అయితే కార్మిక నాయకులను అయితే ఏకం చేసేందుకైతే సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తుంది. నిన్న హైదరాబాద్లోని తన ఛాంబర్లో అయితే మాట్లాడుతూ అయితే సింగరేణి ఎవరైతే ప్రధాన కార్మికులు అయితే ఉంటారో బీఆర్ఎస్ ప్రధాన సింగరేణి బీఆర్ఎస్ కార్మిక సమితికి సంబంధించిన ప్రధాన పార్టీ సంబంధించిన నాయకులను అయితే హైదరాబాద్ పిలిపించుకొని హైదరాబాద్లో కోఆర్డినేటర్లను నియమించింది. తెలంగాణ జాగృతి పేరుతో, సింగరేణి జాగృతి పేరుతో అయితే కోఆర్డినేటర్లను నియమించడంతో మరొకసారి కవిత కొత్త పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే చాలా రోజులుగా బీఆర్ఎస్ పార్టీలో అసమ్మతి సెగలు లేపుతున్న నేపథ్యంలో మొన్నటికి మొన్న కవిత కేసీఆర్కు లేఖ రాయడంతో కేసీఆర్ ఆ లేఖ బహిర్గతం కావడంతో ఒక్కసారిగా అయితే బీఆర్ఎస్ పార్టీలో లుకలుకలు లేవనెత్తినాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కవిత తన పని తను చేసుకుంటూ వెళ్తున్నట్టు అయితే కనిపిస్తుంది. కవిత కూడా బీఆర్ఎస్ తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనే ఒక పార్టీని కూడా పెడుతున్నట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఇప్పటికే అండర్ గ్రౌండ్ వర్క్ అయితే నడుస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే పార్టీ శ్రేణులు అయితే ఆ కవితను కలుస్తున్నట్లయితే తెలుస్తుంది. తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. అయితే ఇప్పుడు దీనిపైన కేసీఆర్ కూడా మాట్లాడుతూ కవితతో సంప్రదింపులు చేసే నేపథ్యంలో కవిత కూడా దీనిపైన ససమీర అన్నట్టయితే తెలుస్తుంది. అయితే ఎంపీ అలాగే తన ప్రధాన లాయర్ అయినటువంటి లాయర్తో కూడా సంప్రదింపులు చేస్తూ దీనిపైన కవిత అసంతృప్తిగా ఉన్నట్లయితే తెలుస్తుంది. కవితతో కేసీఆర్ కూడా మాట్లాడినట్టయితే తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఏవి కూడా ఫలించకపోవడంతో కవిత నిన్న జరిగిన సంఘటన చూసుకుంటే కొత్త పార్టీకే మొగ్గుచున్నట్టయితే తెలుస్తుంది. అయితే ప్రత్యేకంగా సింగరేణి జాగృతి బహుజనుల యువత ప్రాధాన్యత కల్పిస్తూ సింగరేణి 11 ఏరియాల కోఆర్డినేటర్లు అయితే ఎమ్మెల్సీ కవిత నియమించారు. సింగరేణి కార్మిక సంక్షేమ లక్ష్యంగా సంస్థను కాపాడే ధ్యేయంగా సింగరేణి జాగృతి ఏర్పాటు చేస్తానని అయితే ప్రకటించడం జరిగింది. సింగరేణి ప్రాంతాల్లో తెలంగాణ జాగృతి ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇండిపెండెంట్ గా ఉద్యోగాలు పునరుద్ధరించిన సింగరేణి రక్షిస్తామని, అలాంటి సంస్థను కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతితో అంతం చేయాలని చూస్తుందన్నట్లయితే కవిత ఆరోపణ చేయడం కూడా జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ప్రధాన నరేంద్ర మోడీ కోసమే పనిచేస్తున్నాడు, అందుకే కార్మిక ప్రయోజనాలు దెబ్బతీసే ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఇలాంటి ఉద్యమాలు చేయడానికి ఇప్పటికే బీఆర్ఎస్ అనుబంధ సంస్థ అయిన టీబీఎస్కే ఉంది. అయితే సంఘంతో కలిసి సమన్వయం చేసుకుంటూ పనిచేస్తామని అయితే చెప్పుకొచ్చినట్లయితే తెలుస్తుంది. అయితే ఇలా ఒక పార్టీకి చెందిన రెండు శాఖలు ఉండడం ఆశ్చర్యమేనని, తాను పెట్టబోయే పార్టీ కోసం శాఖలు కవిత ఇప్పుడే రెడీ చేసుకున్నట్లయితే అభిప్రాయం వెల్లడవుతున్నట్లయితే తెలుస్తుంది. అయితే సోమవారం కేసీఆర్ కూడా ఎంపీ దీకొండ దామోదరరావుతో పాటు లాయర్ గండ్ర మోహన్ రావుతో కవిత చర్చలు జరిపినట్లయితే తెలుస్తుంది. కేసీఆర్ కూడా కవితతో ఫోన్లో మాట్లాడినట్లయితే తెలుస్తుంది. రానున్న కొద్ది రోజుల్లో పార్టీలో తనపై తన క్లారిటీ ఇవ్వాలని, లేకుండా తన దారి తను చూసుకుంటానంటూ కవిత కూడా కేసీఆర్ కు చెప్పినట్లయితే తెలుస్తుంది. అయితే కొత్త రాష్ట్రపతి కొత్త బహుజన రాష్ట్ర సమితి పేరుతో కొత్తగా పార్టీ ఏర్పాటు కవిత రెడీ అవుతున్నట్లు, కవిత సపోర్ట్గా ఉండేవారు అయితే పోస్ట్ పెడుతున్నట్లయితే తెలుస్తుంది. మరోవైపు ఎంపీ రఘునందన్ రావు కూడా మాట్లాడుతూ కవిత జూన్ 2 నాడు అయితే కొత్త పార్టీ పెట్టబోతున్నట్లయితే ప్రకటించారు. కవిత కొత్త పార్టీ ప్రకటించవచ్చని, షర్మిల తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రలు చేయవచ్చునని ఎంపీ రఘునందన్ రావు కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. అయితే ఈ వాదనలన్నీ కొందరు బీఆర్ఎస్ కుటుంబ ఆడుతున్న రాజకీయ నాటకాన్ని కొట్టిపారేస్తున్నారు. అయితే ఈ ఊహాగానాలు బీఆర్ఎస్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి కూడా ఖండించడం కూడా జరిగింది. కవిత ఎట్టి పరిస్థితిలో కొత్త పార్టీ పెట్టరు, బీఆర్ఎస్ లోనే కొనసాగుతారని ఆయన స్పష్టం చేశారు. ఇదే విషయం పైన కవిత కూడా స్వయంగా ఎలాంటి అధికార ప్రకటన చేయలేదు. కానీ జాగృతి మరింతగా యాక్టివ్ చేసే ప్రయత్నంలో కవిత ఉండటంతో పార్టీ పెట్టడం ఖాయమన్న సంకేతాలుగా వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న అసమ్మతి సెగలు చూస్తే కవిత కొత్త పార్టీ పెట్టే ఆలోచనలే ఉన్నట్లయితే తెలుస్తుందని అంటే కవిత పార్టీ నాయకులు అంటున్న పరిస్థితి కనబడుతుంది. మరి చూడాలి, కవిత జూన్ 2 రోజు కొత్త పార్టీ పెట్టే ఆలోచన ఉందా, లేకపోతే బీఆర్ఎస్ లోనే కొనసాగుతుందా, బీఆర్ఎస్ లో ప్రధాన తనకేమన్నా ప్రధాన సముచిత స్థానం కల్పించి తనను బుజ్జగించే ప్రయత్నం చేస్తారా, వేచి చూడాల్సింది.